శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాణిక్యవాచకులు వారి విరచితమైన Thiruvempavai పదకొండవ పాశురం. మొత్తానికి స్నానం చేయడానికి వెళ్ళిన కన్యలు బాలికలంతా కూడా స్నానానికి వెళ్తూ శివాలయంలో సేవ చేస్తున్న సేవకురాళ్ల గురించి మాట్లాడుకున్న తర్వాత స్నానం చేస్తూ కూడా ఆ పరమశివుని ధ్యాసలోనే ఇలా ఉన్నారు. మైయార్తడంగ్ పోయగై పుక్కుముకేరెన్న కయ్యాల్ కుడైందు కుడైందు ఉన్కళల్ పాడి అయ్యావళి అడియోం వాండోం కాన్ ఆర్ అళల్ పోల్ செய்யாவெள் நீரு ஆடி செல்வா சிறுமருங்கல் Moyyar Thadam கணுமடந்தை மணவாளா ஐயா நீ ஆட்கொண்டருளும் விளையாட்டின் உய்வார்கள் உய்யும் வகையெல்லாம் உயுந்து ஒளிந்தோம் எய்யாமல் காப்பாய் ஏமை ఏలోరెంబావాయ్. స్వామి శివయ్య, మేమంతా గుంపుగా చేరాము. విశాలమైన తటాకంలోకి దిగి గలగలా అని శబ్దం వచ్చేటట్టుగా చేతులతోటి నీటిని కదిలిస్తూ మునిగి స్నానం చేస్తూ నీ పాదాలను కీర్తిస్తున్నామయ్యా. స్వామి, మా గురించి నీకు తెలుసు కదా, తరతరాలుగా నీ సేవకులుగా జీవిస్తున్నాము. చూడు, నిండుగా మండుతున్న అగ్నిశిఖ లాంటి ఎర్రని రూపం కలిగిన వాడవు, తెల్లని విభూతి ధరించిన వాడవు, మహామహిమాన్వితుడవు. ఇంకా నువ్వు ఎంత గొప్పవాడివి తెలుసా? చక్కటి రూపురేఖలో కాటుక నిండిన విశాలమైన కళ్ళు కలిగిన ఉమాదేవిని భార్యగా కలిగిన వాడివి, ఆమెకు భర్తవి, అందమైన వాడవు. జీవులందరినీ అనుగ్రహించే నీ ఆట వల్ల విముక్తి పొందిన వారు ఎంతోమంది ఉన్నారు. ఆ విముక్తి ఎలా పొందాలో విధానమంతా తెలుసుకొని మేము కూడా విముక్తి పొందే ప్రయత్నంలో ఉన్నాము. నీ సేవే దానికి మార్గమని తెలుసుకున్నాము. ఈ సేవలో అజాగ్రత్త చోటు చేసుకోకుండా మమ్మల్ని రక్షించు స్వామి, మమ్మల్ని రక్షించు అని అడుగుతున్నారు. నిజమే, కొండంత దేవుడికి కొండంత పత్రి ఎక్కడి నుంచి తెచ్చిపెడతాము? అసలు నిజంగా స్వామి నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టు అంటే పెట్టగలిగే శక్తి, నాకు ధరించడానికి ఒక బట్ట కావాలి అని అంటే ఒక పంచల చాపు ఇవ్వడానికైనా అసలు మనం సమర్థులమా? మన వల్ల అవుతుందా నిజంగా స్వామి వచ్చి అడిగితే, లేక అమ్మవారు వచ్చి అడిగితే? మన తృప్తి కోసం మనం చేసేవే. అందులో కూడా మనస్సు పెట్టలేని అజాగ్రత్త.
తెలిసి తెలియక చేసే అపచారాలు, ఇలాంటివన్నీ కాకుండా అమ్మవారితో కూడి ఉన్న స్వామి ఎప్పుడు కూడా ఆనందంగా శాంతంగా ఉంటాడు. కాబట్టి అమ్మవారిని కూడా చెప్తూ, స్వామి నువ్వు ఇంత భక్తులను కాపాడేవాడవు, అందరి హృదయాల్లో ఉండేవాడవు, మహామహిమాన్వితుడవు అంటూ కీర్తిస్తూ నీ సేవ నువ్వే సరిగ్గా చేయించుకో అంటూ ఇక ఆ కర్తృత్వ భావన కూడా వదిలిపెడుతున్నారు ఇక్కడ భక్తులైన వాళ్ళు. శంకర శశిధర గజ చర్మాంబర గంగాధర హర, సుందర స్మరహర గౌరి మనోహర జయ పరమేశ్వర. శంకర శశిధర గజ చర్మాంబర గంగాధర హర, సుందర స్మరహర గౌరి మనోహర జయ పరమేశ్వర. జయ జయ శంకర జయ విశ్వేశ్వర, జయ జయ శంకర జయ విశ్వేశ్వర. ఈశ గిరీశ మహేశ ఉమేశ జయ విశ్వేశ్వర, సోలిక పత్తి త్రినేత్ర దిగంబర జయ మృత్యుంజయ జయ మృత్యుంజయ. భక్తుల బ్రతుకున వెలుగువు నీవే జయ త్రిపురాంతక, వేడకెవరాలు దాసుల కిడదవు సాంబ సదా శివ. భక్తుల బ్రతుకున వెలుగువు నీవే జయ త్రిపురాంతక, వేడకెవరాలు దాసుల కిడదవు సాంబ సదా శివ. జయ జయ శంకర జయ విశ్వేశ్వర, జయ జయ శంకర జయ విశ్వేశ్వర. ఋషి జనగణ ఘన మానస మందిర త్రిభువన పాలక, లోక వినాశక విషముని గ్రోలిన కరుణాసాగర కరుణాసాగర. శంకర శశిధర గజ చర్మాంబర గంగాధర హర, సుందర స్మరహర గౌరి మనోహర జయ పరమేశ్వర. జయ జయ శంకర జయ విశ్వేశ్వర, జయ జయ శంకర జయ విశ్వేశ్వర, జయ విశ్వేశ్వర, జయ జయ శంకర. కొన్ని క్షణాల పాటైనా సరే స్వామి మీద మనసు నిలపగలిగే భాగ్యాన్ని ప్రసాదించమని వేడుకుంటూ ధన్యాస్మి. స్వస్తి.